Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని బిడ్డలారా, చిన్న వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనంలో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. పర్వతాలు తొలగిపోవడము, మెట్టలు తత్తరిల్లడం అనేది చాలా గొప్ప విపత్తు. సునామీ, జలప్రలయం, భూకంపం, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఎదురైనా సరే నీవు భయపడవలసిన పని లేదు. నా కృప నిన్ను విడిచిపోదు, నా కాపుదల నిన్ను విడిచిపోదు అని దేవుడు గొప్ప వాగ్దానాన్ని ఈరోజు మనకిస్తున్నాడు. భూమి కదిలినా, జలముల ఘోషకు నురుగు కట్టినా, వాటి పొంగుకు పర్వతాలే కదిలిపోయినా సరే నీవు భయపడనక్కరలేదు. ఎంత గొప్ప వాగ్దానం చూడండి. రెండు వేల ఎనిమిదవ సంవత్సరము ఫిబ్రవరి మూడవ తారీఖున దేవుడు నాకు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడండి. ఈ వాగ్దానపు నెరవేర్పుని నేను చూశానండి. విపత్తు ఎంత భయంకరమైనటువంటి దుర్వార్తకు కూడా మనం భయడి భయపడం. దేవుని కృప, దేవుని కాపుదల మనకు తోడున్నప్పుడు ఎలాంటి భయంకరమైన సంఘటనలు మన జీవితంలో ఎదురైనా కూడా దేనికి మనం భయపడకుండా ఆయన మాట, ఆయన వాగ్దానం మనకు నిబ్బరాన్ని, ధైర్యాన్ని, ఓదార్పునిస్తుందండి. రెండు వేల ఎనిమిదో సంవత్సరం నా భర్త యాక్సిడెంట్కు గురైనప్పుడు డాక్టర్స్ అది ఎమ్మెల్సీ కేసు కాబట్టి చనిపోయినాడనే ధృవీకరించి పోస్ట్ మార్టం చేసుకుని తీసుకొస్తున్నాము అని నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ నేను విన్న వెంటనే తత్తరిల్లిపోయినానండి, ఎంతో భయపడిపోయినాను. అయితే ఈ వాగ్దానం ద్వారా దేవుడు నన్ను ధైర్యపరిచినాడు. ఎలాంటి విపత్తు సంభవించినా, ఎలాంటి కష్టం సంభవించినా, శ్రమ సంభవించినా నా కృప, నా కాపుదల నిన్ను విడిచిపోదు. ఆ ధైర్యమే నన్ను మరి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి నన్ను నడిపించింది. కలవరమంతా నాలో నుండి తీసివేసింది. నోవహు దినాల్లో కూడా అంతే. నోవహు దినాల్లో జలప్రలయం కలిగినప్పుడు గొప్ప జలప్రలయంకు పర్వతాలు మునిగిపోయినాయి. వాళ్ళున్న ఓడ నీటి మీద తేలుతూ పర్వతాలన్నీ దాటుకొని సురక్షితమైనటువంటి ఒడ్డుకు చేర్చాడు దేవుడు. ఆ ఓడకు నావికుడు, ఓడకు చుక్కాని దేవుడే ఉన్నాడు. మునిగిపోయినటువంటి పర్వతాల ద్వారా ఓడకు ఏ హాని కలగకుండా దేవుడే వాళ్ళ కాపుదల. దేవుని యొక్క కృప, దేవుని యొక్క కంచె వారికి ఇచ్చి క్షేమంగా వారిని దరిచేర్చినాడు. ఎంత గొప్ప దేవుడండి. ఇది వాక్యం వింటున్నట్టు నా ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎలాంటి విపత్తు జరిగినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి శ్రమలు వచ్చినా, ఏ విధమైన ఇబ్బందులు నిన్ను గలిబిలి చేసినా నువ్వు భయపడనక్కర్లేదు. నా కాపుదల నీకు తోడుగా ఉంటుంది, నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి, వాగ్దానంపై చేతులుంచి ప్రార్థించండి. ప్రభు తప్పకుండా మీ జీవితాల్లో సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువ.
ఈ వాగ్దానం ద్వారా నాయన మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు. ఎంత మంచి దేవుడు ప్రభువా. ఆ కాలంలో నోవహు కూడా నిన్ను నమ్మినాడు, నీ మాట యందు విశ్వాసం ఉంచున్నాడు. దేవుడే మా కాపుదల, దేవుడే మాకు రక్షకుడు, దేవుడే మాకు కంచె, కోట, ఆశ్రయదుర్గమని నా తండ్రి నీ మాట మీద నమ్మకం ఉంచి ఓడలోనికి ప్రవేశించి గొప్ప జల ప్రళయం నుంచి పర్వతాల ద్వారా, మునిగిపోయిన పర్వతాల ద్వారా హాని కలుగుతుందని కూడా ఆ బిడ్డలు భయపడలేదయ్యా. ఎందుకంటే ఓడకు నావికుడువు, ఓడకు చుక్కాని నీవై ఉన్నావు, క్షేమంగా వారిని దరిచేర్చిన దేవుడు. అలాగే మా జీవితంలో ఎంత భయంకరమైనటువంటి విపత్తులు, ఎంత భయంకరమైన శోధనలు, కష్టాల గుండా, శ్రమల గుండా, కన్నీళ్ళ గుండా నడుస్తున్నప్పుడు మా ఓదార్పు నీవై ఉన్నావు తండ్రి. మాకున్నటువంటి ఏకైక ఆధారము నీవై ఉన్నావు నాయన. ఎంత చక్కటి మాట చెప్తా ఉన్నారు ప్రభువా. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. అవును నా తండ్రి, నీ కృప, నీ కంచె, నీ కాపుదల, నీ ప్రేమ మమ్మల్ని ఎప్పుడూ విడిచిపోదు ప్రభువా. అలాంటి ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నందుకే నీకు వందనాలు. నీ వాగ్దానమును మేము నమ్ముచున్నాము, నీ మాటను మేము నమ్ముచున్నాము తండ్రి. దయ ఉంచండి, మా ప్రియ బిడ్డలందరినీ దర్శించండి, మీ సహాయం వీరికి అందించండి. నీ సహాయము ద్వారానే కష్టాలను మేము దాటగలం. నీ యొక్క మాట ద్వారానే, నీ కాపుదల ద్వారానే మేము ఈ కష్టాలన్నింటినీ, శ్రమలన్నింటినీ గట్టెక్కగలము ప్రభువా. నా జీవితంలో కష్టాల గుండా నేను నడుస్తున్నప్పుడు నాకు ఓదార్పునిచ్చిన దేవుడు, నా చేతిలో చేయి వేసి నడిపించి క్షేమంగా ఒడ్డుకు చేర్చిన దేవుడు, సంతోషాన్ని ఇచ్చిన దేవుడు, కాపుదలు ఇచ్చిన దేవుడు, నా భర్తను అద్భుతంగా బ్రతికించిన దేవుడు నాయనా నీకు స్తోత్రాలు. మాట ఇచ్చి నెరవేర్చే దేవా, నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, వాగ్దానాన్ని మా బిడ్డలు స్వతంత్రించుకొనుటకు సహాయము చేయండి. నమ్మి విశ్వసించి తండ్రి ఈ వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చు. నా కాపుదల నా కుటుంబానికి నాకు కంచెగా ఉండు ప్రభా. నీ కృప ఎన్నడూ మాకు దూరం చేయనిద్దు. నీ కృపతో మమ్మల్ని బలపరచని ప్రార్థించినప్పుడు తప్పకుండా నువ్వు సాయం చేస్తావు. మీరే సాయం చేయండి, కరుణించండి, నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాక్యాన్ని షేర్ చేయండి. ఇంకా దేవుని మందిరానికి వెళ్ళని వారు, యేసు క్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభువును నమ్మండి, ఆయన ప్రేమ గల స్వరమును వినండి. రక్షకుడు నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో శ్రమ పొందినాడు, మరణించి తిరిగి లేచినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే మనకు పాపక్షమాపణ, నిత్య జీవము, నరక భయాల నుంచి విడిపించే సమర్థుడు, మార్గము ద్వారము ఆయన మాత్రమే. కాబట్టి ఆయన నామంలో ప్రార్థించే ప్రతి ఒక్కరిని రక్షించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మండి, విశ్వసించండి, రక్షణ పొందండి. ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి, దేవుని దీవెనలు పొందండి. Thank you. God bless you.